హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. పాలకూర పులావ్. పాలకూర ఆకుకూరల్లో ప్రసిద్ధి చెందిన ఆహారం. ఆకుపచ్చని రంగుతోటే ఆకర్షించే ఈ ఆకుకూర పోషకాల గని అని చెప్పవచ్చు. ఈ పాలకూర పులావ్ చేయటానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్ నార్మల్ ఆయిల్, మనం వాడేటువంటి రిఫైన్డ్ ఆయిల్ను వేసి అవి కాగాక మసాలా దినుసులు సాజీరా, చెక్క, లవంగ, ఇలాచీ, బగారా ఆకు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆ తర్వాత కాజు. ఇందులో మనం పుదీనాని వేయకూడదు. పుదీనాను వేస్తే పుదీనా ఫ్లేవర్తో పాలకూర పులావ్ టేస్ట్గా ఉండదు. సో పుదీనా లేకుండానే ఈ పాలకూర పులావ్ని మనం చేసుకోవాలి. వాటన్నిటినీ కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. అన్నిటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత మాడకుండా సిమ్లో పెట్టుకొని అన్నిటినీ చక్కగా వేయించుకోవాలి. తక్కువ కెలోరీలు, అధిక పోషక విలువలు కలిగి ఉండటంతో పాలకూర ఆరోగ్య ప్రయోజనాలకు నిలయంగా కూడా చెబుతారు. ఇందులో vitamin K, A, folate, iron, calcium, magnesium పుష్కలంగా లభిస్తాయి. ఈ పాలకూర ఎముకలను దృఢంగా తయారు చేయటంలో కీలక పాత్ర పోషిస్తుంది. విటమిన్ ఏ రోగ నిరోధక శక్తిని పెంచి జబ్బుల బారిన పడకుండా సహాయపడుతుంది. అన్నిటినీ వేసి మరొకసారి కలుపుకోవాలి. మొదటగా వేసిన మసాలాలని, ఆ తర్వాత వేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కాజు అన్నిటినీ కూడా ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇంకా పాలకూరలో ఉండేటువంటి ఫోలేట్ గర్భవతులకు శిశువుల అభివృద్ధికి అవసరమని చెబుతారు. రక్తహీనతను నివారించటానికి కూడా సహాయపడుతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఆ తర్వాత మధ్య మధ్యలో మూతను తీస్తూ కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆ తర్వాత కొద్దిగా కసూరి మేతి, ఒక చిన్న స్పూనెడు కసూరి మేతిని కూడా వేసి మరొకసారి కలుపుకొని మూతని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా గరం మసాలాని, ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. పాలకూర చాలా సులువుగా జీర్ణమవుతుంది. పాలకూరలోని విటమిన్ ఏ కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆ తర్వాత ఒక కట్ట పాలకూరని శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్నటువంటి పాలకూరని చక్కగా ఈ ప్యాన్లో వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి కలియపెట్టేసుకొని మూతని పెట్టేసుకోవాలి.
ఇంకా పాలకూరలో పోషకాలు రక్తపోటును నియంత్రించటానికి, హృదయ స్పందన రేటును తగ్గించటానికి మరియు చెడు కొలెస్ట్రాల్ స్థాయిలని తగ్గించటానికి సహాయపడతాయి. ఇంకా కొన్ని రకాల క్యాన్సర్ల నుంచి రక్షించటానికి కూడా ఈ పాలకూర చాలా బాగా సహాయపడుతుంది. ఇలా అంతా కూడా మధ్య మధ్యలో మూతను తీస్తూ కలుపుతూ మాడకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇలా అంతా కలుపుకున్న తర్వాత కప్పుకి రెండు కప్పుల వాటర్ని, అంటే నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను కాబట్టి రెండు కప్పుల వాటర్ని, మనం ఎన్ని కప్పుల రైస్ తీసుకుంటే దానికి డబుల్ వాటర్ని వేసి అంతా కూడా కరియపెట్టి తగినంత ఉప్పు వేసి మరొకసారి కలిపి మూతని పెట్టాలి. పాలకూరలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచి పిల్లలు తరచూ అనారోగ్య బారిన పడకుండా కాపాడుతుంది. ఇంకా ఐరన్ కూడా చాలా పుష్కలంగా ఈ పాలకూరలో ఉంటుంది. ఐరన్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనతను నివారించడంలో కూడా పాలకూర తరచుగా తినాలి అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. ఇలా వాటర్ వేడెక్కిన తర్వాత మరొకసారి కలియపెట్టేసి పాలకూరని అంతా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు కడిగి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని, నేను ఒక కప్పు రైస్తో చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు తీసుకున్నాను. మీరు చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. ఒక కప్పు బాస్మతి రైస్కి రెండు కప్పుల వాటర్ తీసుకున్నాను. సో ఇలా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని చక్కగా ఆ వాటర్, అంటే మనం ఎసరు అంటాం, ఆ ఎసరు వచ్చిన తర్వాత ఈ బాస్మతి రైస్ని అంతా కూడా వేసి మొత్తాన్ని ఒకసారి కలియపెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూతని పెట్టేసుకోవాలి. పాలకూరలో కాల్షియం, విటమిన్ కే ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఫ్లోరైడ్ ఉండటంతో పిల్లల దంతాలు ఆరోగ్యంగా ఉంచటానికి సహాయపడుతుంది అంటారు. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మలబద్ధకం వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఇలా మధ్యలో ఒకసారి కలియపెట్టేసుకొని స్టవ్ని లోకి మీడియంకి మార్చుకుంటూ మాడకుండా చక్కగా ఇలా పొల్ పుల్లలు పుల్లలుగా ఉండేలాగా మనం కప్పుకి రెండు కప్పుల వాటర్ పోస్తే ఈ విధంగా అవుతుంది. ఇలా మధ్య మధ్యలో మూతను తీసి ఒకసారి అలా మరీ కలిపితే బియ్యం విరిగిపోతుంది. సో కలపకుండా చక్కగా పుల్లలు పుల్లలుగా ఉండేలాగా చేసుకుంటే ఎంతో రుచికరమైన పాలకూర పులావ్ రెడీ. మన శరీరంలో చోటు చేసుకునే అనేక రకాల అలర్జీల నుంచి కూడా పాలకూర మనల్ని రక్షిస్తుంది. విపరీతంగా బరువు ఉన్నవారు పాలకూరని ఆహారంలో భాగంగా చేసుకోవటం వల్ల బరువు తగ్గుతారని కూడా చెబుతారు. ఇంకా ఎందుకండి ఆలస్యం, పాలకూర ఇష్టపడని వారు ఇలా పులావ్ లాగా చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చిందని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.